స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తున్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. మన జీవితంలో అందు మనము తగ్గువాటియందు ఆసక్తులై ఉండుడి అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను గనుక దేవుని యొక్క వాక్యమును మీరు ముగింపు వరకు ఆలకించాలని, మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన మనవులు ఎట్టివైనను కామెంట్స్ రూపంలో కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితంలో ఉపయోగకరంగా ఉంది అని మీకు అనిపిస్తే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము రోమా పత్రిక పన్నెండవ అధ్యాయము పదహారవ వచనము, హెచ్చువాటి అందు మనసుంచక తగ్గువాటి అందు ఆసక్తులై ఉండుడి. మనుషులముగా మనలో చాలామందికి ఉన్న బలహీనత ఏమిటంటే, మనము గొప్ప వారితో, ధనికులతో, అధికారము కలిగినటువంటి వారితో, ఈ లోకంలో గనులుగా, ఈ లోకంలో అధికారులుగా, ఆస్తిపరులుగా ఉన్నటువంటి వారితో స్నేహము చేయాలని, వారితో సహవాసము చేయాలని నానా తంటాలు పడేటటువంటి వారంగా ఉంటాం. లేక మనము గొప్ప స్థితిలో ఉండాలని, ఉన్నతమైనటువంటి స్థాయి కలిగిన వారంగా, అధికారం కలిగినటువంటి వారంగా, లేనిపోని ఆడంబరాలతో జీవించి అందరిలో పేరు ప్రఖ్యాతలు గుర్తింపు కలిగినటువంటి వారుగా జీవించాలని ఎన్నో ఎన్నో రకములైనటువంటి ప్రయాసములను పొందేటటువంటి వారంగా ఉంటాం. ఆ స్థితిని పొందడానికి కొన్ని పర్యాయాలు మనము తప్పుడు మార్గంలో కూడా ప్రయాణించేటటువంటి వారంగా ఉంటాం. ఇలా గొప్ప గొప్ప స్థితిలో ఉండాలని, గొప్ప గొప్ప వారితో స్నేహము బంధుత్వము కలిగి ఉండాలని ఎన్నో ఎన్నో ప్రయాసములను పడి అవి దొరకనటువంటి వేళ విపరీతమైన ఒత్తిడిని, విపరీతమైన భయాన్ని అనుభవించేటటువంటి వారంగా ఉంటాం. మనకంటే క్రింది స్థాయిలో ఉన్నటువంటి వారితో, మనకంటే బలహీనులుగా పేదలుగా ఉన్నటువంటి వారితో స్నేహం చేయడానికి కానీ, సహవాసం చేయడానికి కానీ, వారిని పలకరించడానికి కానీ, వారి బాగోగుల పట్ల శ్రద్ధ వహించడానికి కానీ మనకు మనసు ఉండదండి. అయితే దేవుడు మనకు ఇస్తూ ఉన్నటువంటి, దేవుని యొక్క వాక్యము మనకు అందజేస్తూ ఉన్నటువంటి జీవిత విధానము ఏంటి? విశ్వాసిగా ఉన్నటువంటి వ్యక్తి తన జీవితమందు తన ఆలోచన విధానము ఏమై ఉండవలెనో అపోస్తుడైన పౌలు గారు ఈ లేఖనమందు సెలవిచ్చుచున్నటువంటి వారుగా ఉన్నారు. మీరు హెచ్చువాటి అందు మనసు ఉంచక తగ్గువాటి అందు ఆసక్తులై ఉండండి. ఏది క్రింది స్థాయిలో ఉందో, ఎవరు క్రింది స్థాయిలో ఉండినారో, ఎవరు బలహీనత కలిగినటువంటి వారుగా ఉన్నారో, ఈ లోకంలో సామాన్య జనాంగంగా, అధికారం లేని జనాంగంగా, ఆస్తి గొప్పతనము పేరు ప్రఖ్యాతులు లేనటువంటి జనాంగంగా ఉండినారో వారి అందు ఆసక్తి కలిగి ఉండండి అని ఆయన జ్ఞాపకం చేస్తున్నటువంటి వాడుగా ఉన్నాడు. ఈ గుణ లక్షణం వలన మనము ఎవరి యందు పక్షపాతము లేకుండా అందరినీ ప్రేమిస్తున్నటువంటి వారంగా, అందరినీ గౌరవిస్తున్నటువంటి వారంగా, దేవుని పోలికలో ఉన్న ప్రజలందరి పట్ల ప్రేమ అనురాగం కలిగినటువంటి వారంగా జీవించే అవకాశం ఉంది. సమానత్వాన్ని గౌరవించే అవకాశం ఉంది. మానవత్వాన్ని గుర్తించే అవకాశం ఉండింది. అందుకే హెచ్చువాటి అందు మనసు ఉంచక తగ్గువాటి అందు మనసు ఉంచి ఆ తగ్గువాటి అందు ఆసక్తి కలిగి ఉండండి అని మనము బోధింపబడతా ఉన్నాం. ప్రభువైన యేసు క్రీస్తు వారి యొక్క ఆలోచనను లేక వారి యొక్క జీవితాన్ని మనము గమనించినప్పుడు ఆయన ఆకాశ మహాకాశములు, ఉన్నతమైన సింహాసనము, మహిమ, ప్రభావము, అధికారము, తండ్రితో ఉండేటటువంటి గొప్ప భాగ్యము, వీటి యందు మాత్రమే ఆయన మనసు నిల్పక ఆయన ఉన్న రాజ్యంతో పోల్చుకున్నప్పుడు, ఆయన ఉన్న స్థితితో పోల్చుకున్నప్పుడు, ఆయన కలిగి ఉన్న మహిమ ప్రభావములతో పోల్చుకున్నప్పుడు ఈ భూమి అనేది చాలా తక్కువ స్థితికి చెందినటువంటిది. మానవుడు అనేటటువంటి వాడు చాలా క్రింది స్థాయికి చెందినటువంటి వాడు. ఆయన ఆకాశమును వదిలి, మహిమ ప్రభావములను వదిలి, తండ్రితో సమానంగా ఉండేటటువంటి భాగ్యాన్ని వదిలి, ఏది ఏ భూమి అయితే క్రింది స్థాయిలో ఉందో, ఏ మనిషి అయితే క్రింది స్థాయిలో ఉన్నాడో, ఏది తగ్గిన స్థితిలో ఉందో దాని మీద ఆసక్తి కలిగి ఆ భూమిని విమోచించడానికి, ఆ క్రింది స్థాయిలో బలహీనతలలో, బంధకాలలో కొట్టుమిట్టాడుతూ ఉన్న మానవులందు ఆయన ఆసక్తి కలిగి వారిని బలపరచుట కొరకు, విమోచించుట కొరకు ఈ లోకంలోనికి అరుదించినటువంటి వాడుగా ఉండినాడు. దీనిలో ప్రభులవారు క్రింది స్థాయిలో ఉన్నటువంటి వారి ఎడల, ప్రభులవారు బలహీనుల ఎడల, ప్రభులవారు బంధకాలలో ఉన్నటువంటి వారి ఎడల ఆసక్తి కలిగి ఉన్నటువంటి వారు అనే విషయాన్ని మనము గ్రహించగలం. ఈరోజు ఏ ప్రభువును రక్షకుడని మనము ఆరాధిస్తూ ఉన్నామో, ఈరోజు ఏ ప్రభు నామమును బట్టి మనం ప్రార్థిస్తూ ఉన్నామో, ఆయన క్రింది స్థాయిలో ఉన్నవారి ఎడల శ్రద్ధ కలిగినటువంటి వాడండి. ఈ మీ కుటుంబాలలో మీరు పనిచేస్తూ ఉన్నటువంటి చోట, ఈ సమాజంలో మీకంటే క్రింది స్థాయిలో లేక క్రింది స్థాయికి సంబంధించినటువంటి విషయాలలో, క్రింది స్థాయికి సంబంధించినటువంటి స్థానములు, అవకాశముల విషయంలో ప్రభు లాంటి మనసు మనము కలిగి ఉండి, ఇది క్రింది స్థాయిది, ఇది విలువ లేనటువంటిది, ఇది పనికి రానటువంటిది అని తృణీకరించక ఆయనలాగా ఆసక్తి కలిగి ఉండాలని మనవి చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా దేవ, నీ పరిశుద్ధ ఉన్నతమైన నామమునకు వందనాలయ్యా. మేము ఎల్లకాలము ఏది గొప్ప స్థితిలో ఉందో, ఏది ఉన్నతంగా ఖరీదైనదిగా, వెలగలదిగా, అధికారము, మహిమ, ప్రభావములు కలిగినదిగా ఉందో దాని అందు ఆసక్తి కలిగి క్రింది స్థాయి కలిగినటువంటి వారిని తృణీకరించేటటువంటి వారంగా, అగౌరవపరిచేటటువంటి వారంగా ఉన్నాం. మీరైతే మహోన్నతులయ్యా, మీరైతే సర్వోన్నతులయ్యా, మీరే ఆ గొప్ప మనసు మాకు నేర్పించేటటువంటి దేవుడవుగా క్రింది స్థాయి గల వారి ఎడల మీరు స్నేహపూర్వకంగా ఉండండి, వారిని బలపరచండి అనే మాదిరి చూపినటువంటి వారుగా ఉన్నారు. మీలో ఉన్న ఈ గొప్ప లక్షణాన్ని మా జీవితంలో ధరించి మీ బిడ్డలంగా జీవించడానికి మమ్మను బలపరచుమని ప్రార్థన చేస్తున్నాం. మా చుట్టూ ఉన్న ప్రజలు కష్టాలు, కన్నీళ్ళు, శ్రమలు, బంధకాలలో ఉండగా విమోచించండి. ఈ దినపు దీవెనలతో మమ్మను దర్శించుమని క్రీస్తు పేరట వేడుకొనుచు ఉన్నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి మనలను కాపాడునుగాక. ఆమెన్.